అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు మనకు శ్రావణ మాసం ఆరంభమైంది. శ్రావణ మాసం అనగానే మనకు గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రత కథని మీతో షేర్ చేయబోతున్నాను. భక్తి శ్రద్ధలతో ఆ అమ్మకు నమస్కరించి ఈ కథ వినడం ప్రారంభించండి. తప్పకుండా మీకు డబ్బు కష్టం లేకుండా ఆ యొక్క లక్ష్మీదేవి కటాక్షం అనేది దొరుకుతుంది. ఇక కథలోకి వెళ్దామా? సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షుల్ని చూసి ఇలా అంటాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతం ఒకటి పూర్వం శివుడు పార్వతీదేవికి చెప్పారు. దానికి దానిని నేను ఇప్పుడు మీకు చెబుతాను, వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదో సెలవివ్వండి అని అడుగగా పరమేశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలన్నీ ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే వరలక్ష్మీ వ్రతం. ఆ వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున చేయాలి. పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మీ వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరాలన్నీ చెప్పండి స్వామి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రత కథలు విశేషాలు చెబుతాను విను. పూర్వం మగధ దేశమును అనే కుండినమనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా ఉండేది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పూలతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడేది. గయ్యాలిగా కాకుండా ఎంతో అనుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మీదేవికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలిని కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మీదేవి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగిందమ్మా. నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున నువ్వు పూజించితే నీకు కోరిన వరాలిస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయింది చారుమతి. దేవి కలలోనే వరలక్ష్మీదేవిక ప్రదక్షిణ నమస్కారాలు చేసి దండం పెట్టుకుంది.
ఓ జగజ్జనని, నీ కటాక్షంబులు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శన భాగ్యం నాకు కలిగింది తల్లి అనగా వరలక్ష్మీదేవి సంతోషించింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. ఈ స్వప్నాన్ని చాలా ఉత్తమమైనది, దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతాన్ని చెయ్యి అంటారు. చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతితో ఎంతో ఉత్కరణతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతగానో ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రాగానే వచ్చింది. ఆ ఈ రోజు కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజు. ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజకు పక్రమించారు. ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం కూడా వేశారు. ఆసనం పైన కొంత బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడాకులుతో అలంకారం చేశారు. ఒక కలశాన్ని ఏర్పాటు చేశారు. అందులోని వరలక్ష్మీదేవిని ఆవాహనం కూడా చేశారు. చారుమతి మొదలైన స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవి అనేక రకాలైన పిండి వంటలు చేసి నైవేద్యం అమ్మకు పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణలు చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లుగల్లుమని శబ్దం వినపడింది. వెంటనే తమ కళ్ళను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగాయని ఎంతో సంతోషించి మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణాలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందానికి ప్రత్యేకించి చెప్పేదేముంది? మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణ అలంకారితులై చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇల్లు ఇల్లులన్నీ కూడా స్వర్ణమయమైపోయాయి. వాళ్ళకి రథగజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలు తీసుకుని పోవటానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు కూడా వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్రప్రకారం పూజ చేయించి బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తన కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇళ్లకు బయలుదేరారు.
వారు దారిలో చారుమతి భాగ్యానికి, తమకు కలిగిన భాగ్యానికి ఎంతగానో మురిసిపోయారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటం మాటలా, చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తమ మటుకే దాచుకొని తన ఒక్కతే పూజించుకోకుండా అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కల్పింపజేసిన చారుమతి ఎంతో పుణ్యురాలు. అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండి తామెంతో భాగ్యవంతులు అని కూడా మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వాళ్ళందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వభాగ్యాలు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదాలు కలిగి కలిగినంత ఫలితం కలుగుతుంది, సకల కార్యాలు సిద్ధిస్తాయి అంటాడు పరమశివుడు. సూత మహాముని శౌనకులతో మొదలగు వారితో, మునులారా విన్నారు కదా, చారుమతి ఎదుటి వారికి కూడా మంచి జరగాలని ఎలా కోరిందో, ఎదుటి మనిషికి మంచి జరగాలి అని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని చెబుతారు. ఇలా సూత మహర్షి చెప్పగానే అందరూ కూడా శౌనకాది మునులు సూత మహర్షికి నమస్కారం చేస్తారు. విన్నారు కదండి ఈ కథ. నిజంగా ఈ కథను విన్నవారికి తప్పకుండా వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ కథ అక్షరాల సత్యం. ఎందువల్లంటే వరలక్ష్మి వ్రతం ఎవరైతే ఎవరి ఇంట్లో చేసుకుంటారో, వాళ్ళ స్తోమతి కొద్దీ ఎవరైతే చేసుకుంటారో వారికి తప్పకుండా రెట్టింపు అమ్మవారు ప్రసాదిస్తారు. అది ధనమా లేక బంగారమా, నగల, ఆస్తుల, సంతోషమా, ఏదైనా సరే మీ కోరిక ఏదో అది తప్పక తీరుస్తారు. అంతేకాకుండా వరలక్ష్మి వ్రతం ఎవరైతే ఆచరిస్తారో దినదిన అభివృద్ధి అనేది వారికి తప్పకుండా కలుగుతుంది. ఎవరి స్తోమతి ప్రకారం వాళ్ళు ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని నిష్టగా, తృప్తిగా, సంతృప్తిగా, ఇష్టంగా చేసుకుంటారో వారికి లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇందులో ఎలాంటి అనుమానము లేదు. ఇది అక్షర సత్యం. ప్రతి ఒక్కరు కూడా రాబోయే వరలక్ష్మి వ్రతం అంటే నెక్స్ట్ శుక్రవారం రోజున తప్పకుండా ఎవరికి వీలైనంతలో వారు అమ్మవారి వ్రతాన్ని చేసుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.